Hi hello welcome back to my channel Spandanha Vlogs. నేను మీ తెనాలి అమ్మాయి స్పందన. ఇది తెనాలిలో సుల్తానాబాగ్లో ఉండే సాయిబాబా టెంపుల్ అండి. ఈ గుంటూరు వెళ్ళే రూట్లో ఉంటుంది కదండి. గుంటూరు వెళ్ళే రూట్ నుంచి మనం తెనాలి నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఈ రూట్ స్ట్రైట్గా వెళ్ళిపోతానండి, వాకబుల్ డిస్టెన్సే. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు సాయిబాబా వార్ష వార్షికోత్సవ సందర్భంగా అన్నదానం చేస్తున్నారండి. సో అందుకని మేము వెళ్ళాము. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బాబా టెంపుల్స్ ఎక్కడున్నా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదండి. ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి టెంపుల్కి ఎదురుగా నవధాన్యాలు, కొబ్బరి కాయలు అన్ పూజా సామాగ్రి అనేది ఇక్కడ అమ్ముతారండి. మేమైతే నవధాన్యాలు అలానే అక్కడ ఎండు కొబ్బరికాయలు ఉన్నాయి కదండి, తీసుకొని దొనిలో వేసాము. ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్ ఇలా డెకరేషన్ చేశారు. మనకి రైట్ సైడ్లో మనం కాలు కడుక్కోవటానికి ఉంటుందండి. నెక్స్ట్ ఎదురుగా దత్తాత్రేయ స్వామిది ఉంటుంది. అలానే అక్కడ చెట్టు కింద కార్తీక మాసం కదండి, ఉసిరికాయ చెట్టు కింద దీపాలు అయితే వెలిగించ వెలిగించాము. దీనికి ఇట్లా ఆపోజిట్లో ద్వారకామయి ఉంటుందండి. అలాగా ముందుకు వెళ్తూ ఉంటుంటే మనకి లెఫ్ట్ సైడ్లో వినాయకుడి గుడి ఉంటుంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఎందుకంటే వినాయకుడి గుడి డోర్ క్లోజ్ చేసి ఉంది. సో రైట్ సైడ్లో వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. తెనాలిలో ఉండేవాళ్ళు ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేసి చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. కొబ్బరికాయ కొట్టేది కూడా వినాయకుడి గుడి పక్కన కొబ్బరికాయ కొట్టేది ఉండిందనమాట.
సో ఇదిగో చూడండి, జనాలు చాలామంది బాబా దర్శనం కోసం వచ్చారు. సో జనాలందరూ లోపలంతా ఫుల్ అయిపోయారు. లోపల సరిపోక బయట నుంచున్నారు. నేను మీకు క్లియర్గా బాబాని చూపిస్తాను. హారతి సమయం కదండి, అందుకని లోపలంతా ఫుల్ అయిపోయారు కదా. సో కొంతమంది బయట ఉండే బాబాది హారతి అనేది చూస్తున్నారు. సో నేనైతే దగ్గరకు వెళ్ళి బాబాని చూపిస్తాను. కొంచెం దగ్గరికి, బయట నుంచే లోపలికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను విండోస్లో నుంచి చూపించాల్సి వచ్చింది, తర్వాత బయట నుంచోనే చూపించాల్సి వచ్చింది. లోపలంతా చూడండి, జనాలంతా ఫుల్ అయిపోయారు. సో ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ మనకి దత్తాత్రేయ స్వామి కనిపిస్తారు, తర్వాత వచ్చేసరికి బాబా గారు, తర్వాత వచ్చేసరికి పుట్టపర్తి సాయిబాబా. హారతి ఇస్తున్నారండి, హారతి సమయం చూడండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఇదిగోండి, అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రద్ధ సబూరి. తెనాలిలో ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తే కనుక ఒకసారి మీరు ఎప్పుడైనా చూడకపోతే ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ భజన చేసేవాళ్ళు, భజన బృందం వాళ్ళు ఉన్నారండి. హారతికి సంబంధించి అయితే పాటలు పాడుతున్నారు. నేనైతే మ్యూజిక్ అయితే అక్కడ వాయిస్ అయితే నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే కాపీరైటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అందుకని ఇవ్వట్లేదు. ఇదిగోండి, నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎంత చక్కగా మనసుకు ప్రశాంతంగా ఉంది కదా అండ్ బాబాని చూస్తుంటే.